ఓం సాయిరామ్. కథ: సత్యమును కూడా జాగ్రత్తగా పాటించాలి. ఒక అరణ్యంలో ఒక ఋషి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అతడు రెండు నియమములను దీక్షగా నిత్య జీవితంలో పాటించేవాడు. అవి సత్యాన్నాస్తి పరోధర్మః, సత్యమునకు మించిన ధర్మము లేదు. అహింస పరమో ధర్మః, అహింస అన్ని ధర్మముల కంటే శ్రేష్టమైనది. ఇతని కీర్తిని సహించలేక ఒక అసూయాపరుడు ఎట్లయినా అతని చేత అసత్యమును పలికించాలని, హింసను చేయించాలని నిర్ణయించుకున్నాడు. ఒకనాడు అతడు ఒక వేటగాని వలె ఏదో ఒక మృగమును తరుముకుంటూ ఆ ఋషి ఉండే ఆశ్రమం వైపు వచ్చాడు. అతనికి తాను తరుముకు వచ్చిన మృగము ఋషి ఆశ్రమంలో ఉంటుందని తెలుసు. ఏమీ తెలియని వాని వలె ఆ ఋషి వద్దకు వచ్చి, స్వామి, ఇటువైపు ఒక మృగము పరిగెత్తుకుని వచ్చింది, దాన్ని చూసారా అని ప్రశ్నించాడు. ఋషి ఆ మృగము తన ఆశ్రమంలోకి దూరడం చూచాడు. తానిప్పుడేం చేయాలి అని ఆలోచించాడు. చూడలేదు అంటే అసత్యమాడినట్లే కదా, మరి చూశాను అంటే ఆ మృగమును ఇతడు పట్టి చంపేస్తాడు. అప్పుడు నేను ఆ మృగము మరణమునకు కారకుడనవుతాను అని కొంత యోచించి నిదానంగా, నాయనా, ఏది చూచిందో అది మాట్లాడనేరదు, ఏది మాట్లాడగలదో అది చూడలేదు అన్నాడు. సాధారణంగా ఋషులు అటువంటి గూఢార్థంతో నిండిన వాక్యములు పలుకుతారు. ఆ వేటగానికి ఏమీ అర్థం కాలేదు. ఋషి కన్నులు మూసుకొని ధ్యానం చేయడం ప్రారంభించాడు. వేటగాడు వచ్చిన దారిన పోయాడు. ఇక్కడ ఋషి చమత్కారంగా మాట్లాడి తన నియమములకు భంగం లేకుండా చూసుకున్నాడు. అతడు చెప్పిన దానికి అర్థమేమి? చూచిన కన్నులు మాట్లాడనేరవు కదా, మాట్లాడే నోరు చూడనేరదు కదా. ఇదే విధంగా కొన్ని సంకట పరిస్థితులలో సత్యమును గాని అసత్యమును గాని ఏది చెప్పకూడదు. దీనినే ఆపద్ధర్మము అంటారు. సత్యము చెప్పి మరొకరికి కీడు కలిగేటట్లు చేయకూడదు. సమాజములో నొప్పించక తానొవ్వక అన్నట్లు వ్యవహరించాలి. జై సాయిరామ్.